గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో ములకలచెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. ములకలచెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికా ముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ఈ ములకల చెరువులో ఈ నకిలీ మద్యం సంబంధించినటువంటి కేసులో ఇప్పటికే దాదాపుగా ఒక 13 మంది వరకు అరెస్ట్ అయ్యారు. వాళ్ళపైన కేసులు పెట్టారు. చాలామందిని ఇంకా కూడా విచారణ జరుపుతున్నారు, ఇంకా కూడా అరెస్ట్ అవుతారు. అయితే ఇందులో ప్రధాన ముద్దాయిగా ఉన్నటువంటి A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు గత 3 రోజుల క్రితమే ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది. ఏమని, ఇట్లా తంబలపల్లిలో ఈ పరిసర ప్రాంతాలు ఇక్కడ నేను ఈ మద్యానికి సంబంధించినటువంటి కేసులు నమోదయ్యాయి. ఇందులో తాను మాత్రమే A1గా పెట్టారు. అయితే ఇందులో అంటే అతని పైన కేసులు నమోదు చేసిన దాని గురించి అతను మాట్లాడలేదు, కానీ బయట కీలకమైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నేతలంత పైన కూడా కేసులు పెట్టారు. ఇందులో వాళ్ళకి ఎవరికి సంబంధాలు లేవు. అనవసరంగా అంటే రాజకీయంగా దీన్ని వాడుకోవడానికి, రాజకీయంగా లబ్ధి పొందడానికి ఇతరులు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలపైన, పరోక్షంగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పైన ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఆరోపణలు చేస్తూ కూడా అంటకట్టే ప్రయత్నం చేశారు అని అంటూ కూడా ఆయన హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. అనారోగ్య కారణాలతో బయట ప్రాంతంలో ఉన్నా, నేను బయట విదేశాల్లో ఉన్నాను, త్వరలోనే ఇండియాకు వచ్చి నేరుగా వచ్చి ఎక్సైజ్ అధికారులకు కావచ్చు, అదేవిధంగానే పోలీసులకి ప్రభుత్వానికి సహకరిస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది అంటూ కూడా ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. అయితే ఈ లోపే ప్రభుత్వం పైన, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ప్రతిపక్షాలు కానీ లేదంటే ప్రధాన ప్రతిపక్షం వైసీపీ కానీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అంటే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళకి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా నారావారి సారా అని ఇట్లా రకరకాలుగా కామెంట్స్ చేస్తూ పెద్ద ఎత్తున దీంట్లో ఎవరెవరికి ముడుపులు వెళ్ళాయి అని అంటూ కూడా కేవలం అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జిని మాత్రమే బలిపశువుని చేశారు, ఇదంతా కూడా పై స్థాయి వరకు కూడా తెలిసే జరుగుతుంది, ఇట్లా రకరకాలుగా కూడా వాళ్ళు నోటుకు వచ్చినట్టు కామెంట్స్ చేయడం జరిగింది. అయితే తప్పు తప్పే, ఇది క్షమించరాని తప్పు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఇలాంటి విమర్శలన్నింటినీ కూడా పక్కన పెట్టి అసలు నిజానిజాలు ఏంటి, అసలు వెంటనే వీళ్ళపైన ఎందుకు వీళ్ళు ఎన్ని రోజులుగా ఈ వ్యవహారం నడిపిస్తున్నారు అనే దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆరోపణలు వచ్చినటువంటి ఇన్ఛార్జిని కూడా సస్పెండ్ చేస్తూ అతనితో పాటు కొంతమంది కీలకమైనటువంటి పార్టీకి సంబంధించిన నేతలను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా జయచంద్రారెడ్డి కూడా ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది. ఈ కేసులో ఈ వ్యవహారాల్లో అంటే ప్రతిపక్షాలు ఏమని ఆరోపిస్తున్నాయి అంటే ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి గతంలో వైసీపీ వాళ్ళతోనే అంటగాగి ఉండేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు ఆయన తెలిసే ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా జరుగుంటాయి. ఆయన తెలియక ఒక ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తికి అక్కడ ఈ రకంగా తెలియకుండా జరిగే ఛాన్స్ లేదు. కాబట్టి ఇందులో అతనితో పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలకంగా నేతలకు కూడా దీంట్లో వ్యవహారాలు తెలుసుంటాయంటూ కూడా రకరకాలుగా కూడా కామెంట్స్ చేయడం జరిగింది. అయితే దాన్ని ఆయన ఖండించారు. ఇందులో అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వ్యవహారాల్లో, ఎందుకంటే తమ అధినేత ఎంతో క్రమశిక్షణ కలిగినటువంటి నేత, మరి అలాంటి నేత పార్టీలో అలాంటి నేత దగ్గర నేను పనిచేస్తున్న సందర్భంలో ఇంత నీచానికి, అది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటటువంటి ఇలాంటి నకిలీ మద్యం తయారీకి సంబంధించినటువంటి వాళ్ళతో నేను ఎందుకు చేతులు కలుపుతాను అంటూ కూడా ఆయన కూడా జయచంద్రారెడ్డి కూడా ఒక దశలో కంటతడి పెట్టుకుంటూ కూడా ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ కూడా నిజానిజాలు ఖచ్చితంగా ఆయన చెప్పినా ఇంకొకరు చెప్పినా ఇంకొకరు చెప్పినా సాక్ష్యాధారాలు లేనిది, అదేదంటారు జట నిప్పు లేనిది పొగరాదు. కాబట్టి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి దానిపైన విచారణ జరపాల్సిందే ఖచ్చితంగా ప్రభుత్వం జరుపుతోంది. ఇందులో నిజంగా అతను నిర్దోషి అయితే ఖచ్చితంగా దాన్ని అధికారులు ప్రూవ్ చేస్తారు. ఒకవేళ అందులో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుని పోతుంది అంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. కాబట్టి చర్యల్లో భాగంగానే పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేసినట్లు చెప్తున్నారు. సో మొత్తం మీద ఇది అటు చేసి ఇటు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటటువంటి ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన వ్యక్తులు పక్కకి వెళ్ళిపోతారు, నిజమైన వ్యక్తులు అంటే సైడ్ అయిపోయే అవకాశం అయితే ఉంది. కేవలం కొంతమంది మాత్రమే ఇందులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అలాంటి పరిస్థితి ఎక్కడా కూడా లేకుండా చాలా క్లియర్గా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అరెస్టులు జరుగుతున్నాయి. సో ఇవాళ కూడా బహుశా ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఎవరైతే ఈ A1 Janardhan రావు ఎవరైతే ఉన్నారో అతను ఇవాళ ఇండియాకు వచ్చి కూడా పోలీసులకి అంటే ఎక్సైజ్ అధికారులకి పోలీసులకి లొంగిపోతారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకునే ఎక్సైజ్ అధికారులు ఇప్పటికే నిన్న అక్కడ ఉన్నటువంటి సిఐని సస్పెండ్ చేయడం జరిగింది. మరోవైపు అదనపు వేరే పక్కన ఉన్నటువంటి ములకల చెరువు అక్కడెక్కడో ఉన్నటువంటి ఒక వేరే సిఐ, ఎక్సైజ్ సిఐకి అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్కరు అంటే చేసినటువంటి తప్పులు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరెస్టులు కొనసాగిస్తూనే చేయాల్సినటువంటి ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలకు సంబంధించి కూడా, అంటే ఒకనొక ఒక మాటలో చెప్పాలంటే ఈ వ్యవహారాల్లో ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన వ్యవహారాల్లో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే చేయాలనుకున్నటువంటి నిందితుల్ని వాళ్ళని ఎంత పెద్ద వాళ్ళనైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనేది ప్రభుత్వం ఆలోచన. కుండ బద్దలు కొట్టి ఆ స్థాయిలోనే విచారణ జరుగుతుంది. సరే చూద్దాం దీంట్లో ఏం జరుగుతుంది, అసలు ఇంకా ఎవరెవరు అరెస్ట్ అవుతారు, మేము అసలు మాకు సంబంధమే లేని వ్యక్తులు, అంటే మాకు సంబంధమే లేదు అని వాళ్ళు ఏ విధంగా బయటకు వస్తారు, లేదంటే ప్రభుత్వం అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు.